జగన్ టీవీ న్యూస్ కు స్వాగతం. మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన పొట్లూరి స్రవంతి. ఏపీ నెల్లూరు నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతి తన మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. ఈ రోజు కలెక్టర్ను కలిసి తన రాజీనామా పత్రాన్ని సమర్పించనున్నట్లు తెలిపారు. గిరిజన బిడ్డ అయిన తనను ఎదుర్కోలేక కొందరు కుట్రలు చేస్తున్నారని, తనకు మద్దతు ఇస్తున్న కార్పొరేటర్లను బెదిరిస్తున్నారని ఆమె ఆరోపించారు. ఈ పరిణామం నెల్లూరు రాజకీయాల్లో కలకలం రే.
వాళ్ళని బెదిరిస్తూ, ఇబ్బంది పెడుతూ, బయటికి చెప్పుకోలేని పరిస్థితి చెప్పుకోలేని పరిస్థితిలాగా వాళ్ళని అనేక విధాలుగా భయపెడుతూ ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఈ మేయర్ పదవి ఇచ్చినందుకు గాను, నాకు మేయర్ పదవి ఇచ్చినందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటామని, అదేవిధంగా నాకు ఈరోజు ఇంత కష్టం వచ్చిందని గిరిజన దళిత నాయకులు నాకు అండగా నిలిచినందుకు వారందరికీ కూడా నేను రుణపడి ఉన్నానని తెలియచేసుకుంటూ ఈరోజు నా మేయర్ పదవికి రాజీనామా చేస్తున్నాను.